Hello food lovers, welcome back to my channel Sharma's Magic Meals. ఈరోజు వెజిటేరియన్స్కి హై ప్రోటీన్ ఉండే టోఫుతో టిక్కా చేస్తున్నాను. దీనికోసం టోఫు పన్నీర్, పెరుగు, నల్ల ఉప్పు, పుట్నాల పప్పు పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, వెల్లుల్లి, బీట్రూట్, నానబెట్టిన సబ్జా గింజలు, కారం, పసుపు, ఉప్పు, నిమ్మకాయ, పచ్చిమిర్చి రెడీగా పెట్టుకుందాం. ముందుగా పచ్చిమిర్చిని వీలైనంత సన్న ముక్కలుగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా ముక్కలుగా అక్కడక్కడ తగులుతూ ఉంటే పన్నీర్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఐదారు వెల్లుల్లిని కూడా తీసుకుని ఇదే విధంగా సన్న ముక్కలుగా చాప్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలతో పాటు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి మరియు వెల్లుల్లి మిశ్రమంలోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు పొడిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకుంటున్నాను. దీనిని నేను పెరుగు కాంబినేషన్ సలాడ్తో పాటు తందూరి స్టైల్లో చేయబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సగం నిమ్మ చెక్క రసంని పిండుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ నీళ్లు ఎక్కువగా కాకుండా చూసుకోవాలి, ఎందుకంటే టోఫుకి ఈ మిశ్రమం కోట్ అయ్యే విధంగా కొద్దిగా గట్టిగా కలుపుకోండి. చూడండి, పుట్నాల పొడి మిశ్రమం కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారంని కూడా వేసుకుంటున్నాను. ఉప్పు కారం బాగా మిక్స్ అయ్యే విధంగా దీన్ని కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం టోఫుని తీసుకొని దానిని స్లైసెస్గా కట్ చేసుకుందాం. టోఫుని కొద్దిగా సన్న లేయర్ ఉండే విధంగా చూసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మీకు కావాల్సిన సైజులో మధ్యలోకి కట్ చేసుకోండి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ టోఫుని ఫోర్ స్లైసెస్గా కట్ చేసుకున్నాను. దీనికి పుట్నాల పొడి మిశ్రమం బాగా పట్టే విధంగా మధ్యలోకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల పుట్నాల పప్పు కోటింగ్ టోఫుకి బాగా పడుతుంది మరియు కాల్చుకునేటప్పుడు కూడా బాగా కాలుతుంది. ఈ విధంగా వీటిని ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలా కోట్ చేసి వదిలేయండి. టోఫుని మ్యారినేషన్కి పది నుంచి పదిహేను నిమిషాలు ఉంచిన తర్వాత దీనికి the best combination beetroot సలాడ్ని చేసుకుందాం పదండి. దీనికోసం మిక్సింగ్ బౌల్లో వన్ కప్ పెరుగుని తీసుకుంటున్నాను. మీకు వీలైతే యోగట్ కానీ లో ఫ్యాట్ పెరుగుని కానీ తీసుకోండి. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ కర్డ్ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం.
తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకున్న ఒక స్పూన్ సబ్జా గింజల్ని కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఒక్కసారి పెరుగుని బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇందులోకి ఒక్క పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అండ్ స్పెషల్ టేస్ట్నిచ్చే బ్లాక్ సాల్ట్ని ఖచ్చితంగా వేసుకోండి. అండ్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ముందుగా తురుము పెట్టుకున్న ఒక బీట్రూట్ యొక్క తురుముని ఇందులో వేసుకుంటున్నాను. అంతే, ఎంతో యమ్మీ యమ్మీ కలర్ఫుల్గా ఉండే బీట్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. తందూరి టోఫు టిక్కాలోకి ఇది అద్భుతమైన కాంబినేషన్ అండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు వేడివేడిగా తందూరి టోఫుని చేసుకుందాం పదండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా వేడైన తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న టోఫుని వేసుకుంటున్నాను. రెండు నిమిషాల పాటు ఒక సైడ్ కాలిన తర్వాత దీనిని జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. ఇక్కడ నేను సెకండ్ బ్యాచ్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఒక పించ్ ఆఫ్ నువ్వుల్ని కూడా వేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ డిష్ వెజిటేరియన్స్కి అద్భుతమైన ప్రోటీన్ సోర్స్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వేడివేడిగా బీట్రూట్ కర్డ్ సలాడ్తో దీన్ని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఈరోజు ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే Tandoori tofu tikka with healthy అయిన బీట్రూట్ సలాడ్. దీనిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అండ్ మీకు నచ్చిన రెసిపీ ఏంటో, మన ఛానల్లో ఏది చూడాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. అండ్ నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. కామెంట్లో చెప్పండి మీ వర్షన్లో ఏం ట్విస్ట్ ఉందో. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for the watching video.